Smart Sound.
మా ఈ కార్యక్రమానికి ఆద్యులైనటువంటి మా గురువుగారు ఈఎస్ శర్మ గారిని కూడా, అలాగే మా గురువుగారు బాబీ వర్ధన్ సార్కి.
తల్లి చేపట్టుకోరా, అలా పట్టుకో, చేపట్టుకో. రే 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 బాబు వెనక్కి రా ఒకసారి. ఓ కెమెరా వచ్చేస్తుంది, ఒకసారి తీయు.
ముందుకు వచ్చి ఎంతో కష్టపడి ఈ దాతల్ని రిక్వెస్ట్ చేసి ఈరోజు వందకి పైగా పిల్లలకి బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఏర్పాటు చేశారు. ఈ మంచి కార్యక్రమంలో నన్ను పాల్గొనాలని వారు రిక్వెస్ట్ చేయగా నాకు చాలా ఆనందం. శ్రీ ఏఎస్ ఈఎస్ శర్మ గారు కూడా మన విశాఖపట్నానికి ఎంతో సేవ చేస్తున్నారు. వారు ప్రతి మంచి కార్యక్రమంలో ఉంటారు, చాలా ఆనందం. అలాగే మా తమ్ముడు బాబీవర్ధన్ గారు ఢిల్లీ వెళ్ళినా బాబీవర్ధన్ గారు ఎలా ఉన్నారని అడుగుతుంటారు చాలామంది. సో అటువంటి చక్కటి సంబంధాలు మీడియా మిత్రులను, జర్నలిస్టులను ప్రోత్సహిస్తూ ఈరోజు ఈ చక్కటి కార్యక్రమానికి ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వారికి ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు తలపెట్టి ప్రజాసేవ చేస్తారని నేను తప్పకుండా ఆశిస్తున్నాను. ఇందులో కూడా నేను కూడా ఫ్యూచర్లో తప్పకుండా నా వంతు నేను సాయం చేస్తానని అనుకుంటున్నాను తప్పకుండా.
సాధారణంగా రిటైర్ అయిపోయిన తర్వాత ఏదైనా సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. మన సమాజంలో చూస్తున్న సంఘటనలు చాలా ఉదాహరణలుగా చెప్పొచ్చు. అలా కాకుండా తాము చదువుతున్నప్పుడే తమలాగా ఇంకొందరిని రూపుదిద్దాలి, ముఖ్యంగా అభాగ్యులు, అనాథలు ఉంటే వాళ్ళని హక్కును చేర్చుకుని మీకు ఎవరూ లేరు అనే ఒక బాధ నుంచి వాళ్ళకు ఉపశమనాన్ని కాశీ చెప్పినట్టు అది సింగిల్ పేరెంట్ అయినా అసలు పేరెంట్స్ లేకపోయినా అలాంటి వాళ్ళకి సాయం చేస్తామని చెప్పారు. చాలా గొప్పతనం. ఈ ఇప్పుడు ఈ లేలేత హృదయాలనే మనం గనక ఖచ్చితంగా తీర్చిదిద్దగలిగితే, వాళ్ళలో ఒక ఆశావాహక వాతావరణాన్ని కనుక మనం కల్పించగలిగితే వాళ్ళు రేపటి ఉత్తమ పౌరులుగా, జనరల్గా మనం వాడే ఒక సామెత ఏంటంటే ఇవాళ చిన్నపిల్లలు రేపటి పౌరులు అని. ప్రతి ఒక్కడు పౌరుడు అవుతాడు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఓటు హక్కు సంపాదించుకుంటాడు. ప్రతి పౌరుడు మంచివాడు అవ్వాలని గ్యారంటీ అయితే ఏం లేదు. అందుకని నేటి బాలలే రేపటి ఉత్తమ పౌరులు అనే నినాదాన్ని స్ఫూర్తిగా తీసుకుని వెంకట్.
వీళ్ళందరూ ఏంటంటే కొంతమంది బాలబాలికల్ని గుర్తించి గిరిజన గ్రామాల్లో మిగిలిన చోట్ల గుర్తించి వాళ్ళకి ఇటువంటి సహాయం కల్పించడం. మరి చాలామంది చాలా విధాలుగా సమాజానికి సహాయం చేస్తున్నారు. సో మీ మనలో ఒక విషయం ఏంటంటే, మన బాధ్యత ఏంటంటే సమాజంలో ఇటువంటి సేవ చేసేవాళ్ళని మనం గుర్తించాలి, వాళ్ళు చేసినటువంటి పనిని మనం గుర్తించాలి. అది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా నాకు అనిపించింది ఏంటంటే, మనం ఇవాళ లాస్ట్ ఇయర్ ముప్పై రెండు మందికి ఇటువంటి కొన్ని స్కూల్ కిట్స్ మనం ఇచ్చాం. మనం ఈ మాట నూటికి పైగా ఇస్తున్నాం మనం. కానీ కింద కిందటి సంవత్సరం మనం ఇచ్చినటువంటి